ఇది నిక్కచ్చైన వేదాంతాన్ని మనం గ్రహించడానికి జనంలో ప్రచారంలో ఉన్న కథ. ఇవి పిట్ట కథలుగా కనపడతాయి కానీ నిజానికి ఆత్మను కూడా వేదంలో వేదాంతాల్లో పిట్టతో పోలుస్తారు. చిలక జానపద గేయాల నిండా ఆత్మను ఏమంటారంటే తుమ్మెద అంటారు, చిలక అంటారు. ఎడబోచున్నావే తుమ్మెద అని తుమ్మెదను అన్యాపదేశంగా ఆత్మగా ఉద్దేశిస్తారు. అలాగే చిలక అని కూడా అంటారు. అంతేకాని పిట్ట కథల నిండా ఉండేటువంటి పక్షులను సరిగ్గా మనం అర్థం చేసుకుంటే అందులో గొప్ప జ్ఞాన సారం ఉంటుంది ఖచ్చితంగా. అది జరిగిందా లేదా, ఎక్కడ జరిగింది అన్నాం, అక్కడికి అరటిపళ్ళు పట్టుకుని వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ కథను అర్థం చేసుకుంటే చాలు విషయం అంతే. అక్కడ అది అలా ఉండగా ఇప్పుడు మనం భగవద్గీత భాష్యంలో తరువాత అంశంలో ప్రవేశిస్తున్నాం. రెండవ అధ్యాయంలోనే సాంఖ్యయోగంలోనే మరొక అద్భుతమైన శ్లోకం ఉంటుంది. సరిగ్గా కర్మ మార్గానికి జ్ఞాన మార్గానికి ఉండేటువంటి తేడాని కృష్ణుడు చెబుతాడు. దానికి భగవత్పాదుల వారు మనకి చాలా సులభంగా అర్థమయ్యేటువంటి వ్యాఖ్యానం రాశారు. యావానర్థ ఉదపానే సర్వత సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఇక్కడ బ్రాహ్మణ అంటే బ్రహ్మజ్ఞాని అని అర్థం. యావానర్థ ఉదపానే సర్వత సంప్లుతోదకే, అయ్యా చుట్టూ నీరు ఉండగా, లేదు పెద్ద జలాశయం మనకి దొడ్డి వైపునో ఇంటికి దగ్గరలోనో ఉండగా ఎవడైనా మళ్ళీ ఓ బావి తవ్వుకుంటాడా? ఉదపానం అంటే చిన్న బావి. పెద్ద జలాశయం మనకి దగ్గరలోనే ఉన్నప్పుడు అక్కడే స్నానం చేస్తాం, అక్కడి నుంచే 4 బిందెలు నీళ్లు తెచ్చుకుంటే సరిపోయింది. ఇక అంతకంటే మళ్ళీ ఒక బావి అంటూ మన కోసం తవ్వుకోవాల్సిన పనేముంది, మనం దానికి దగ్గరలోనే ఉన్నాం కదా. అంత పెద్ద జలాశయం ఎప్పుడూ నీరు ఉండేటువంటిది, సర్వత సంపృతోదకమైన జలాశయం సిద్ధంగా ఉండగా యావానర్థ ఉదపానే, కొత్తగా నీ కోసం మళ్ళీ ఓ బావి తవ్వుకుంటే శ్రమ తప్పితే నీ కొత్తగా ఏముందయ్యా? ఈ బావి ఆ జలాశయంలో అంతర్భాగమే కదా. నిజానికి ఆ పెద్ద జలాశయం లేకపోతే మన దొడ్లో బావిలోకి నీళ్లు రావు కదండి. దగ్గరలో చెరువు కానీ కాలువ కానీ నది కానీ లేకపోతే మనం దానిలో తవ్వుకున్న బావుల్లోకి నీళ్లు రావు. అందుకని ఇక్కడికి వచ్చే నీళ్లు అక్కడవే కదా, అది నీకు దగ్గరలోనే ఉంది కదా. పెద్ద జలాశయం, సముద్రం అంత జలాశయం సిద్ధంగా ఉండగా మళ్ళీ నీ బావి దేనికి ఇక్కడ బావిలో కప్పలా బతకడానికి కాకపోతే అని దానికి వ్యాఖ్య రాస్తూ భగవత్పాదుల వారు ఏం వేశారు అంటే జ్ఞాన మార్గే కర్మ మార్గ అంతర్భవతి ఇత్యర్థ అని రాశారు స్పష్టంగా. జ్ఞాన మార్గంలో కర్మ మార్గం లీనమైపోయింది. కర్మ మార్గం అంటూ ప్రత్యేకంగా ఉండదు. దాన్ని ప్రత్యేకంగా తీసి కర్మ కర్మ అంటే మన మాటల్లో ఏమైందో చూడండి, కర్మ అయింది చివరికి, అది ఉతుక్క అయింది. ఉతుక్క ఎక్కడా ఉండదు, శబ్దం కర్మే. మీకు మంచిదైనా చెడ్డదైనా, మీకు ఎంత కోపం వచ్చినా ఎంత సంతోషం కలిగినా అది కర్మే. శుభకర్మ దుష్కర్మ రెండూ కర్మలే. పెళ్లి కూడా కర్మే, ఎవడైనా పోతే చేసేది కూడా కర్మే. కానీ మన పలుకుబడిలో కర్మ అనగానే ఎవరు పోయారు అని అడుగుతాం.
నిజానికి పెళ్లి కూడా కర్మేనండి. కర్మ అంటే పని, దాంట్లో శుభాశుభాలు ఏం లేవు అక్కడ. మనం అశుభానికి వాడిన దాన్ని శుభానికి వాడం కాబట్టి మనం వేరుగా ఆలోచిస్తున్నాం. కానీ నిజానికి ఆలోచన చేస్తే ఏదైనా కర్మే. అందుకని కర్మ మార్గాన్ని పట్టుకుంటే వచ్చే ప్రమాదం ఏమిటి అంటే బావిలో కప్పలా ఉండిపోతాం. అందుకని తత్ర అంతర్భవతి ఇత్యర్థ. ఈ జలాశయంలో బావిలో నీళ్ళన్నీ అంతర్భాగమైనట్టే, నువ్వేదో తవ్వుకోవడం వల్ల ప్రత్యేకంగా వచ్చినట్టే జ్ఞాన మార్గం అనేది సుప్రసిద్ధమై ఉండగా దాన్ని అనుసరిస్తే సరిపోయేదానికి మళ్ళీ ఈ కర్మ మార్గం దేనికయ్యా అంటే కర్మ మార్గం వదిలేయమని శంకరుల ఉద్దేశ్యం కాదు. అలా అయితే ఆయన ఇందాక స్వామివారు చెప్పినట్టుగా పంచాయతనాన్ని ప్రవేశపెట్టారు. ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని 5 ప్రధాన దేవతల్ని పెట్టి దాంతోపాటు తర్వాత కుమారస్వామిని కూడా చేర్చి షణ్మత స్థాపనాచార్య అనేటువంటి బిరుదాన్ని పొందారు కదా. ఆ ఆరాధన విధానం ఎందుకు పెట్టారండి? కర్మ మార్గం వద్దనుకుంటే వద్దనేది ఆయన ఉద్దేశం కాదు. అది ఎందుకో గ్రహించండి, ఎందుకో గ్రహించండి, ఎందుకో గ్రహించండి. కర్మ మార్గం పెద్ద ఊబి, అందులో కూరుకుపోకండి దయచేసి, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అంటారు. అందుకే మనకి దేవాలయాలకు సంబంధించిన దాన్ని ఆగమ శాస్త్రం అంటారు, ఆగమం అంటారు కదండి. నిజానికి ఆగమం ఒకటే మాట, కానీ దానికి సరదాకి కొందరు సంక్షిప్త రూపానికి కాస్త విస్తృత రూపం చెప్పారు. ఆ చుక్క, గా చుక్క, మా చుక్క అని పెట్టుకుంటే ఆగతం శివ వక్త్రేభ్యో గతం చ గిరిజాశ్రుతౌ మతం చ వాసుదేవస్య తస్మాదాగమముచ్యతే అన్నారు. మనకు ఆగమాలు, మన శాస్త్రాలు, మన పురాణ కథలు, సత్యనారాయణ వ్రత కథ సహా అన్నీ ఎలా వచ్చాయి అంటే, ఒక్కనాడు కైలాసంబున ఉద్యూరూపధరుండి పరమేశ్వరుండు కూర్చుని ఉండగా పార్వతీదేవి భర్త వద్దకు చేరి, నాథ, ఈ లోకములోని వ్రతములన్నింటిలోనూ గొప్ప వ్రతం ఏది అనగా దేవి అన్నవరము వెళ్ళుము అంటాడు ఆయన. పార్వతీదేవికి తెలియదా అన్నవరం అని? ఈ మాత్రం పార్వతీదేవి తెలియక ఏ వ్రతం గొప్పదని పార్వతి అడగడం ఏంటండి? ఆవిడైనా మన ఇంట్లో పని మనిషి పార్వత, జగన్మాత పార్వతి కదా. ఆవిడ అడగడం ఏమిటి, చెప్పడం ఏమిటి? ఎందుకంటే మన కోసమే, మన కోసమే. అంటే ఆగతం శివభక్తులేభ్యః, మన పురాణ కథలన్నీ కూడా శివుడి ముఖం నుంచి వచ్చాయి. సకల శాస్త్రాలు శివుడి ముఖం నుంచి వచ్చాయి. అందుకే అక్షరాభ్యాసంలో మనం శివాయ గురవే నమః అంటాం. పిచ్చి పిచ్చి సంప్రదాయాలన్నీ పెట్టకూడదు. ఓం నమః శివాయ, శివాయ గురవే నమః, సిద్ధం నమః అని పూర్వపు సంప్రదాయాన్ని మనం కొనసాగించాలి. కానీ మళ్ళీ మా ఇష్ట దైవం మా ఇష్ట దైవం అని మార్చేయకూడదండి, అది పద్ధతి కాదు. ఎప్పుడు స్మార్త సంప్రదాయమే వేద ప్రోక్తమైనది. స్మృతి నుంచి స్మార్తం వచ్చింది. స్మార్త సంప్రదాయాన్ని మనం కొనసాగించాలి. ఆ ప్రకారం శివుడే గురువు. అందుకని కథలన్నీ, పురాణాలన్నీ, శాస్త్రాలన్నీ శివుడి ముఖం నుంచే వచ్చాయి. ఆగతం శివభక్తులేభ్య గతం చ గిరిజాశ్రుతౌ, అవి పార్వతీదేవి చెవిలో పడ్డాయి. ఆ అంటే ఆగతం, గతం అంటే శివులో పడ్డాయి. శివుడు చెప్పాడు, పార్వతీదేవి వింది. మతం చ వాసుదేవస్య. మళ్ళీ ఇందాక మన hindu dharmamలో పెద్ద ఇబ్బంది ఏమిటి అంటే శివుడు అనగానే విష్ణువు అంట.
అమ్మవారంటే ఇబ్బంది లేదు, అమ్మవారు siva భార్య కాబట్టి గొడవ లేదు, దాంపత్యమే కదా. విష్ణువు అనగానే భేదం వస్తుంది. వారి బొట్టు వేరు, వీరి బొట్టు వేరు, వారి పద్ధతి వేరు, వీరి పద్ధతి వేరు, వారి పంచాయతనం వేరు, వీరి పంచాయతనం వేరు. ఇంకా చెప్పాలంటే వారు పంచగట్టే విధానం వేరు, వీరు పంచగట్టే విధానం కూడా వేరుగా ఉంటుంది. ఈ భేదాలన్నీ ఎందుకు వస్తాయంటే అహంకార ప్రదర్శనకి అనుమానం ಇಲ್ಲ. మన ప్రత్యేకత లేకపోతే ఎలాగండి, నేను ఇంకో విధంగా పెట్టుకోవడం తప్పితే అడ్డబొట్టు వల్ల నిలువు బొట్టు వల్ల ఎవరూ దొరకదు. బొట్టు దొరుకుతుంది, చివరికి ఎక్కువగా పెట్టుకుంటే ఆ బొట్టు కూడా దొరకదు, అయిపోయింది. దీనికి అంత ప్రాధాన్యాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక ముద్రలు వేసేసి శంఖ చక్రాలని త్రిశూలాలని శూలాలు కాల్చేసి శంఖం కాల్చేసి చక్రం కాల్చేసి ముద్రలు వేసేసి నువ్వు ఆ గుళ్ళోకి వెళ్ళొద్దు ఈ గుళ్ళోకి వెళ్ళొద్దు అని చెబితే ఇంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. మనం భ్రష్టులు అయిపోవడం తప్పితే ఏమీ లేదు అక్కడ. ఈ ముద్రలు వేసే వాళ్ళ ముఖం చూడడం కూడా పాపమే, నాకేం మొహమాటం లేదు చెప్పడానికి. ముద్ర వేస్తున్నావు అంటే భయంకరమైనటువంటి మూర్ఖత్వంలోకి మనిషిని దించేస్తున్నావు అన్నమాట. అక్కడి నుంచి అన్నీ వచ్చేస్తాయి, సెంటిమెంట్ కింద పెట్టేస్తారు. అక్కడి నుంచి నువ్వు ఈ ముద్ర వేసావంటే అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు అన్నాక దేవుడు ఎక్కడ దొరుకుతాడండి? దేవుడు సర్వాంతర్యామి కదా. అందుకని ఆగమంలో ఉన్న విశేషం ఏమిటంటే ఈ siva ముఖం నుంచి వచ్చింది, పార్వతీదేవి వింది, మతంచ వాసుదేవస్య, దాని మీద విష్ణుమూర్తి కూడా ఒక సంతకం పెట్టేశాడు, నేను కూడా ఒప్పుకుంటున్నాను అని గొడవ లేదనమాట. హిందూ ధర్మశాస్త్రాలన్నీ siva చెప్పినవి, పార్వతి విన్నవి, విష్ణుమూర్తి అంగీకరించినవి. ఇక మన ధర్మంలో ఈ ముగ్గురు మించిన దేవతలు ఎవరూ లేరండి. మిగిలిన వాళ్ళంతా వారికి అనుచరులు, పరివారము, లేకపోతే సంతానము ఏదో ఒక రకంగా. ఈ ముగ్గురే దేవతలు ఎందుకు అవుతారో తెలుసా? సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. hindu dharmamలో ప్రధాన దేవతలు ముగ్గురే, siva, అమ్మవారు, విష్ణువు, సందేహం లేదు. గణపతి కుమారస్వామి వారి కుమారుడు, అంతకంటే ఉంది. ఈ ముగ్గురే ఎందుకు అవుతారని సరిగ్గా వైజ్ఞానికంగా ఆలోచిస్తే బాగా అర్థం అవుతుంది. సృష్టి ఏర్పడడానికి 3 డైమెన్షన్స్ కారణం, 3 పద్ధతులు, 3 డైమెన్షన్స్ కారణం. ఒకటి దేశము, 2 కాలము, 3 పరిస్థితులు.